హాయ్ ఫ్రెండ్స్, మరి ఒకసారి అయితే మీ ముందుకైతే చిన్న కాకరకాయ అయితే వచ్చేసిందండి. ఇవి ఎవరు తెచ్చారో తెలుసా? మా అన్న అయితే తెచ్చాడండి. మా పెద్దమ్మ కొడుకు అయితే తెచ్చాడు. అక్కడ దొరుకుతాయి అని వచ్చి మొన్న అయితే ఊరికి వచ్చాడండి. అందుకోసమని నా కోసం అయితే తెచ్చి ఇచ్చి వెళ్ళాడు. ఇంకా ఇప్పుడైతే దీన్ని ఒలిచి ఒలిచి పెట్టుకుంటున్నాను అనమాట. నైటే మార్నింగ్ చేయడానికి తొందరగా అవుతుందని చెప్పేసి, మరి పిల్లల స్కూల్ అది ఉంటుంది కదా, ఇంకా అందుకోసం అనేసి ఇప్పుడే ఒలిచి పెట్టుకుంటున్నాను నైట్ అయితే. ఇవైతే ఇట్లా ఒలిచి పెట్టేసుకోవాలండి. ఇవి ఉంటాయి కదా, ఇట్లా తొడిమలు అనేటివి తీసేసుకోవాలి. ఇక్కడ సైడు ఇట్లా తీసేసుకొని అన్నీ ఇలాగే ఒలిచి పెట్టేసుకోవాలి. మార్నింగ్ అయితే లేట్ అవుతుంది కదా, ఇంకా అందుకోసం అనేసి ఇంకా అన్నీ ఇప్పుడే చేసేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ ఎక్కువ రోజులు కూడా ఉండవండి, వెంటనే చేసేసుకోవాలి. మా అన్న అయితే నిన్న వచ్చి నాడు కాబట్టి ఇంకా ఈరోజు అయితే చేస్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు మన ఛానల్ ఛానల్లో వచ్చేసి ఇంకా నిన్న నైట్ ఒలిచి పెట్టుకున్నానని చెప్పాను కదా అండి. ఇంకా ఇప్పుడైతే చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే కడిగేసుకొని అయితే చేస్తానన్నమాట. టిఫిన్కే చేస్తున్నాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశాను. వాళ్ళకి చేసి క్యారియర్ అయితే కట్టి పంపించానండి. ఇప్పుడైతే ఇంకా మేము చేసుకొని తినాలన్నమాట. పిల్లలైతే తినరు ఇవి. ఇంకా ఇప్పుడైతే కడిగేస్తాను ఇవి. నీట్గా ఉన్నాయండి, అంత గలీజేం లేవు. ఒక్కోసారి బాగా మన్ను ఎక్కువ ఉంటాయన్నమాట. ఇవేం మన్ను ఏమి ఎక్కువ లేవు, వర్షాలు లేవు కదండి ఎక్కువ. ప్లేట్లకి అయితే వేస్తున్నానండి ఇప్పుడు. పిల్లలు మటుకు అస్సలు తినరు వీటిని. ఇంకా కాకరకాయ అంటే ఇంకా దూరమే ఉంటారు. చిన్నదేమంత చేదు ఉండదండి, కాకపోతే ఇంకా అయినా పిల్లలు తినరు. ఇంకా అందుకోసం అనేసి వాళ్ళకి మ్యాగీ, చపాతీ, ఎగ్ చేసి అయితే క్యారియర్ అయితే కట్టించాను. ఇంకా పెన్నం కూడా పెట్టాను వేడెక్కింది. ఇప్పుడైతే కడుక్కున్న కాకరకాయలు అయితే వేస్తున్నాను. ఎప్పుడో ఇవి దొరికేది, దొరికితే బంగారం దొరికినట్లే. ఇవి బంగారం దొరికిందని ఫీల్ కావాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ మటుకు. ఇలా కడుక్కున్న వాటిని పెన్నం పైన అయితే వేసాను. వేసి వేయించుకోవాలి బాగా. కొంచెం వాటర్ పోయిన తర్వాత అయితే ఇక్కడ ఒక గడ్డ అయితే ఎల్లిపాయలు అయితే తీసుకున్నానండి. వేపుతూ ఎల్లిపాయలు అయితే ఒలిచి పెట్టేసుకుంటాను నేనైతే. ఇంకా ఇంకా ఇలాగే తొందరగా అవుతుంది కదా పని, మనకి కూడా చకచక అయిపోతుంది ఒకేసారి రెండు చేసుకుంటుంటే.
ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి మనకు కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవైతే వేయించుకోవాలి, ఫ్రై అంటున్నాను, వేయించుకోవాలి. ఇలా చూసారు కదా, కలర్ కూడా కొంచెం చేంజ్ అయిపోయాయి. ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇంకా టేస్ట్ మటుకు ఇంకా మీకు తెలియంది ఏముంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఎవరైనా తినని వాళ్ళు ఒకసారి దొరికితే మటుకు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా తిన్న వాళ్ళకైతే తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉండేది ఇవి. ఇంకా ఇవి కూడా వేగిపోయాయి, ఆఫ్ చేసేస్తాను. ఇంకా ఇక్కడ ఎల్లిపాయలు కూడా ఒలిచి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఆనియన్స్ అయితే కట్ చేసేసుకుంటానండి. ఇంకా అలాగే పెన్నం పైన కొద్దిసేపు పెట్టేస్తాను, వేగుతాయి ఇంకా కొద్దిసేపు. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఇప్పుడైతే కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఆనియన్స్ కూడా కట్ చేసేసుకున్నానండి, చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. సరిపడినంత ఆయిల్ వేసేసుకున్నాను. ఇంకా అది వేడెక్కాక జీలకర్ర ఆవాలు, రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి ఇది. జీలకర్ర ఆవాలు వేసేసాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి సరిపడినంత ఉప్పు అయితే వేస్తాను. ఉప్పు సరిపడినంత ఉప్పు. ఇంకా ఇవి మగ్గేలోపు నేను ఎల్లిపాయ కారం అయితే రెడీ చేసుకుంటాను, దంచుకుంటాను అనమాట ఎల్లిపాయ కారము. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర కరివేపాకు అయితే అయిపోయిందండి, ఇంకా అందుకోసం వేయడం లేదు. ఇంకా ఇప్పుడు ఉత్త కాకరకాయ ఒకటి చేసి చూపిస్తానండి. ఇంకా మీకు రొట్టె అవన్నీ చూసి చూసి బోరు కొట్టింటుంది కదా, అందుకోసం ఉత్త కాకరకాయ ఒకటి చూసి చేసి చూపిస్తాను. ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు, కారం సరిపడినంత కారం, ఇందులోకే పసుపు వేసి దంచేస్తాను. ఇప్పుడు ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారం, ఇంకా పసుపు అన్నీ వేసేసాం కాబట్టి ఇంకా ఏమి వేసే పని లేదు, కలిపేసుకోవడమే. ఎల్లిపాయ కారం గట్టిగా ఉంది, ఇట్లా అనుకుంటూ కలుపుకోవాలి. ఇంకా ఇది కూడా మగ్గిపోయిందండి ఎల్లిపాయ కారం వేసిన తర్వాత. ఇంకా ఇప్పుడైతే కాకరకాయలు వేసేసుకొని కలుపుకోవడమే. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా కాకరకాయలు అయితే వేసేస్తున్నాను. వేసేసుకొని ఇంకా కలిపేసుకోవడమే. కలిపేసుకొని ఇంకా రొట్టె చేసుకొని తినేయడమే అండి. అంతే, చిన్న కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా త్వరగా చేసేసుకోవచ్చు. ఎలాంటి మసాలాలు లేకుండా చిన్న కాకరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా కలిపేసుకున్న తర్వాత గ్యాస్ వెంటనే ఆఫ్ చేసేసుకోవాలి. ఇదే అండి వాటి వీడియో. నేను చేసిన చిన్న కాకరకాయ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తుంటే. ఇంకా మేమైతే రొట్టె చేసుకుని అయితే తినేస్తామండి. ఇంక ఈ వాటి వీడియో అయితే ఇదే అండి. మా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye.